ఏం చేస్తాడు నువ్వా?
ఏం బా
యాడ కూర్చోలేదు నువ్వా?
ఆడు కూర్చోండి. ఏమే ఏమే
ఏమనుకున్నావు అది? ఈ రాజువారు కూర్చునే హుక్కు సింహాసనం.
మీ న్యాయం చంపేస్తున్నారు. బాడు పుల్లలు బాడు కుర్చిగినదే.
రే, అక్కడుంటే భారీ.
మన పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోదాము. ఉక్కు సింహాసనం అంటే ఉక్కు సింహాసనమా?
ఒరే, అక్కడుంటే భారీది, ఇక్కడుంటే రాజువారు ఉక్కు సింహాసనం.
అయితే ఏమే వచ్చేస్తా నేను ఊరికూరికే నేను చూపించినా కదా.
దాని మీదకి నీ ఎట్లా కుక్కలెక్క నీ ఎట్లా కుక్కలెక్కకూడదురా?
ఉండి నేను కనుక్కుంటున్నాడు కనుక్కుంటావు. పెద్దనైనా పెద్ద ఎనుముని ఇట్లుండవు, ఏమందరం రాజు ఇట్లుండవురా? బాగుండవా?
బాగున్నాను.
ఏమో అమ్మ నైనా చచ్చిపోయారంటే
వాళ్ళు వచ్చి పోయినారు.
అరే మళ్ళా కాదా?
మళ్ళా
అప్ప సుల్తాన్ చెప్తాను అరుంధుడు సింగనమా సినిమా.
సింగనమాసనము. ఏయ్, సింగనమాసం కాదు, సింహాసనం.
అవును, దాని మీద నేను మెక్కగుద్దని తేలా.
జాగ్రత్తని అయిపో మైక్ కొద్దని చెప్పినా. లే చూడు, దీనిపైకి మనలాంటి వాళ్ళు ఎక్కకూడదు, రాజుగారు మాత్రమే కూర్చోాలా.
సరే,
అట్లా మైక్ కొద్ది.
ఇట్లా ఏమన్నా పంచాయతీలు ఉంటే అప్పుడప్పుడు పిలుస్తా వచ్చి పోతా ఉండు. పోర నా కొడక. అయ్యో కొడక కూర్చోపోన్నా. నా కొడుకు మనకి నెత్తర గడ్డలు లేచినా పిల్లల మీద అబద్ధం చెప్పలే నేను. రెండు గడ్డలు లేచినాయంటే ఒకటి పగిలిపోయినాయంట. ఫోన్ చేసి మాత్రలు తీసుకుని నాకే చెప్తాడు.
వాళ్ళు ఇప్పుడు ఏమైనా అడిగినారు నీకు ఆ విషయము?
నువ్వు చెప్పలా?
నేను నీకు చెప్పినా బాయ్, నువ్వు అందరికీ చెప్తాను వీడా.
యాపక్క నీ గడ్డ పగిలిపోయినదే. డ్రాయర్ గబ్బు పట్టిపోతున్నా, డ్రైపర్లు వేసుకుని డ్రైపర్లు పా. మీరు కూర్చోచ్చినాక మేము కూర్చోకూడదంట పా.
దాని మీద నువ్వు కూర్చున్నావు కనుక తక్షణమే లోపలికి వెళ్ళి నీళ్ళు తెచ్చి కడిగేదాన్ని.
నీకు కూర్చోపా.
తక్కువ నా కొడుకులు కూర్చున్న దాని మీద ఈ రాజువారం ఎట్లా కూర్చుండేదా?
తక్కువ నా కొడుకులు నువ్వు,
మేము రాజువారము.
మేము తక్కువ వాళ్ళ.
అవునరా?
ఇంక నా పక్కన కూర్చొని నిన్ను తునకలు దించేస్తువే. అప్పుడు దానివా నీకు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళనే
అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఎవరైనా తినచ్చరా?
తింటావులే.
నీళ్ళు తెచ్చి కడిగేదాన్ని. తక్కువ నా కొడక.
వాళ్ళు ఏమైనా చేరికి నాకు
దాన్ని మాట మాటకి తక్కువ నా కొడుకు తక్కువ నా కొడుకు అనద్దు నువ్వా.
ఏమే
ఎస్సీ అయినా
నేను మళ్ళీ మాదత్తు పైన కొలువు
<laughs>
దిమ్మకు పైన కొలువు తీరేద్దాం.
సింహాసనం అక్కడ ఎత్తిపోయినావా? అయ్యమ్మా,
ఏం నీకేం రోగమా?
ఏం పా
నీళ్ళు వచ్చి కడిగారని చెప్పి తపక్కన పడిపోతాను నువ్వే.
నువ్వు ఎత్తిపోయావు, నాకు మాట చెప్పకూడదు
నువ్వు నన్ను నువ్వు కూర్చుని ఒక మాట చెప్పాలా? తపక్కన కూర్చొని పుచ్చుకుని రూపుకొస్తావు మళ్ళా నా మీదకే.
ఏంద్రియా?
తపక్కన కూర్చొని పుచ్చుకుమని
ఒరే నువ్వు ఎత్తిపోయావు, నాకు మాట చెప్పాలి కదా.
నువ్వు కూర్చొని ఒక మాట చెప్పాలి. ఏ పని?
అవును రే.
చూడండి ఎత్తగట్లేదు.
ఒరేయ్ ఎందుకు ఎత్తిపోతున్నావు లోపలికి?
నువ్వు నీళ్ళు తెమ్మన్నావా, కడగమన్నావా?
అవును.
నీళ్ళు లేవు అందుకని చెరువులే ఎత్తకపోతాను. అంత లోపల కూర్చుని అయినావు.
ఒరే నీళ్ళు లేని దానికి ఎత్తుకొని పోతున్నావా?
మూడు రోజులు నానబెట్టేద్దాం అనుకుంటా చెరువులోనే.
ఒరేయ్ నీళ్ళు లేవంటున్నావు కనుక ఓ పని చేయి, బట్ట తీసుకొని క్లీన్గా తు తుడిసేసి శుభ్రపరచు దాన్ని.
నీకు కూర్చో
శుభ్రపరచు.
కొడుకు కనద్దా ఆ గంగలో కలేస్తున్నా.
ఏ
ఏ కపడా
అలేరే
ఏ గంగమ్మ తన్నామా రాప నువ్వు కూర్చుందిరా.
అయ్యా
నువ్వు రాపు, నువ్వా మెత్త కొట్టేసి నువ్వు కూర్చోపా.
వాళ్ళతో అంటావు, నన్ను అంటావు నువ్వు.
వాడిన జగ్గినక్క జగ్గినక్క
ఏయ్ మల్లెపూలు ఎక్కడరా?
ఏం బుద్ధి లేక కూర్చుంది.
ఏయ్ మల్లెపూలు వేసావు, రోజా పూలు ఎక్కడా?
చచ్చిపోయిన వాళ్ళు కూడా నేను కదప్పా.
జై దండిగా.
శబాష్. ఏయ్ మేమెవరురా?
మీరు ముస్లిమ్సా? ముస్లిమ్సా?
రాజువారు కనుక పన్నీరు చల్లరా?
పన్నీరా?
అవును.
యారు అన్నీ అంటే ఏడుది బాయ్.
లోపల బాటలు పెట్టినావా?
ఏయ్ అట్లాంటి పని పెట్టుకో ఏడా.
ఇదా మీరు ముస్లిమ్స్ కదా,
బాగా కూర్చో.
ఏ ఇక్కడంతా కొట్టా కొట్టరు నువ్వా?
పక్కన మగాని పెరుగుతుంది. ఇంగిరా.
రే మల్లెపూలు తలంకరించి ఇంకోసారి కొట్టరా.
ఇంకా అర్ధ గంట వరకు పైకి రామా.
ఏమే
ఏ కొట్టు కొట్టు కొట్టి శుద్ధి అయిపోయిందా?
రే ఆ సైజ్ సుస్థ అయిపోయింటే ఈ సైకి ఏమైందప్పా?
అంత పట్టు జరగదు పో. అన్ని పట్టుకొని కొట్టాను కొట్టు కూర్చో నువ్వు కొమ్మునా.
సరేలే ఎరుకుంటున్నావు.
దీన్ని కదలకుండా పట్టుకో. ఆహా కొలువు తీరేద్దా కొలువు తీరేద్దా తిరుపతి సుల్తాను కొలువు మా దట్టు పైన కొలువే తీరే.
సుల్తాన్ నేను కిందకి దిగి బొర్రు అయిపోతానువా? ఓ చిన్నాగి దగ్గర బొర్రు అయిపోతాను సమ్యా. చిన్నాగి దగ్గర పో, చిన్నాగి దగ్గర
ఏయ్! బాయ్.
పో.
రేయ్ పక్కరారా.
పక్కన రెడ్డా
రేయ్
నీ యొక్క సన్యాసరే. దిగ్యా
ఏమి చేస్తావు నువ్వు?
పైకి ఎక్కిందా?
యాడ ఎక్కేదే యాడ ఎక్కేదే?
పైకి ఎక్కినావేమో పోతు పోతే వరకు మెరుగులు తిప్పుతామని జగ్గినక్క జగ్గినక్క అంటానే ఉన్నా నేను.
నువ్వు చంపేస్తామనుకుంటావు మత కిందకి. రేయ్ నువ్వు ఇక్కడ అవసరం లేదు, పోయి ఆడ పోయి కూర్చో బయట.
ఏడా
బయట పోయి కూర్చో.
మళ్ళీ వచ్చి కడిగేస్తావా?
ఏందిరే
ఏందాడు పీ కూర్చో అంటాను.
ఒరే ఒరే వాళ్ళ వాళ్ళ కూర్చోమని చెప్పింది నిన్ను. లే కూర్చో. ఏంది అట్లా గ్యాస్ పోతుంది?
మళ్ళా
లేరా లే. రే నీకు పంచారేమైనట్టుందిరా. ఒకరు చేయి, ఒక రూపాయి ఇస్తే పంచారే వేయించుకుంటా. అక్కడే ఉండు.
అందుకే నేను చెప్పిందా ఎప్పుడు కొత్త కొత్త వాకే అంకటం దగ్గర పిలిచిపోదామని.
ఏమని ఎలా ఏలరప్పా?
ఏమో చొల్లు చొల్లు అంటాను
ఆటలు నన్ను దొరికిందా?
అటు మేలు పో, ఇట్లా గాలి సంబంధము లక్కవా సంబంధానికి ఇట్లా మంచిది.
రే, ఇది సులువు కాదురా, రెడ్డి వారు టీవీ.
అయ్యో అయితే నువ్వు సాయంత్రం రూమ్ బా, ఆర్టీపీనే కదా.
ఎలా ఒరే రోగం టీవీ కాదురా,
ఇంకేంది పా,
దర్బార్ అంటే టీవీ, టీవీ అనగా తేజస్సు.
కాలు మెట్లతో కొడతారు కుర్చీ పోతే నాలుగు వందలు వసూలు చేస్తారు మరి.
అవును మహామంత్రి, నేను కొలువు తీరిన సమయమున ఈ పనులు బాగా చూడగా ఒరే కొలువు తీరి నా సమయమందు నా మంత్రి శేఖరుడా
సమయమున చూడగా నా సమయమందు నా మంత్రి శేఖరుడా
వాడు
భయపడి వస్తాడు రా వాడు.
మహామంత్రి, నేను కొలువు తీరిన సమయమున ఈ పరమడు భాగాన్ని చూడగా ఎవడో పగవాడు భయపడి వచ్చినట్టున్నాడు.
సమయమున చూడగా అవునవును,
వాడెవడో అడిగి విచారించమరా.
ఇప్పుడు అడుగు విచారించదులయ్యా. పాత
నువ్వు చిన్నగా ఎదుర్కో. నువ్వా బయట ఉత్తలు పోసుకుంటే అన్న కొడుకు నా డ్రైవింగ్కి ఇచ్చేదా?
ఏమే నేను గాడిద నిట్టున్నావు కదరా, ఉత్తుకోంటాయి.
గాడి ఉత్తలు పోకు నువ్వా?
నువ్వేం గాడిదనా? గాడిద నా కొడుక.
ఏంటి సరేలేప్ప అంటే
ఏమిరా అట్లేనా?
కాదా?
ఏమే
నువ్వు నేరుగా మెడ పట్టుకొని పిలుచుకుంటున్నా, చిన్నగా పిలుచుకుంటున్నాను.
రాజ మర్యాదలతో తోడుకుంటారా?
సరేలే కాదా?
ఏమిరా
ఆయనవి కత్తితో పొడి చేస్తున్నా ఎట్లా?
మర్యాదతో తోడుకోండిరా అని చెప్పింది.
మర్యాదగానా?
ఆ
పోతున్నా కొడుకు అంట ఉంటాను. నాకు మామగారు నేను యాది మొండమేనా అని చెప్తే నాకు మెట్టెట్లు బండి.
మొన్న ఉగాది నా పొద్దు సేమాలు అయిపోయినా ఒక గోరీలు కల నా కొడుకు పెద్దవాళ్ళకి పెడతారు చూడు సుగుంట్ల. అప్పుడే కడ్డీలు తెక్కినారు, కడ్డీలు కూడా పక్కన పెట్టేసి నువ్వు సుగుంట్లు తిన్నాడు నా కొడుకు. ఎంత కడుపు కాలిపోయింది. మళ్ళీ అరుగడుగు యాడు గోరీ కనపడి ఎత్తుకైపోయినా అప్ప. మళ్ళీ ఇటుకొచ్చింది సుల్తాన్ రాజు. మా ఎట్లా నా కొడుకులు ఎంతమంది చూసినా నిన్న గోరీల మీద సుగుంట్లు తింటారు ఎవరన్నా కానీ నా కొడుకు. ఓయమ్మా అంత అరుగు పరుచుకుంటే వేసేసింది ఇట్లా మారిందా. నా కొడుకు తినేసిందే నాకు బాధ లేదు. గోరీల మీద కుక్కలు తింటాయి, ఆవులు తింటాయి, ఏందో ఒకటి తింటే ఇది కుక్క అనుకునింది. నా మళ్ళీ రాత్రి వచ్చి మా దెబ్బలకు దొడ్డు కూర్చొని వెళ్ళిపోయినాడు.
మనిషి నువ్వు అసలు మనిషేనేమిరా?
ఏపా
ఏం నువ్వు చెప్తాను ఏం నువ్వు చెప్తాను? ఎవరు అడిగిరు ఇప్పుడు? నువ్వు జువాలకి ఎవరైనా పోయినారని అడిగారా? నేను సుగట్లు తిన్నది ఎవరైనా అడిగిరా?
కాదా,
ఎవరు చెప్తాడుదా?
ఎవరు తినరు కదా నీ గొప్పలు చెప్పు.
ఏది గొప్పలరా? ఏది గొప్పలా?
గోరీల ముందు
గోరీలు పేరుతున్న వరకు నేలకు వేస్తున్నా కొడక. వచ్చేటోడు చెప్పినా ఇట్లాంటివంతా చెప్పకూడదు. నువ్వు నీకే కదా, మాకు కూడా ఉన్నారు చుట్టాలేదా?
నేను డబ్బు లేదు అయితే.
ఎవరికా?